V V D ప్రేక్షకులకు నమస్కారం. మనం రోజువారీ రాశి ఫలితాలు తెలుసుకుంటుంటాం. కానీ రాశి ఫలితాలు అతి తక్కువ మందికి మాత్రమే సరిపోతుంటాయి. కానీ ఎక్కువ మంది సరిపోవటకు ఒక మార్గం ఉంది. మనం రోజువారీ లగ్న ఫలితాలు తెలుసుకోవటం వల్ల ఎక్కువ మందికి ఈ ఫలితాలు సరిపోవటకు అవకాశం కలదు. లగ్నం తెలియని వారు నేను చెప్పిన లగ్నాన్నే రాశిగా తీసుకొని ఫలితాలు చూసుకొనుట మంచిది. జ్యోతిష్యంలో రాశికి ఎక్కువ ప్రాధాన్యత లేదు, లగ్నమునకే ఎక్కువ ప్రాధాన్యత కలదు. కావున మీరు లగ్నాన్ని గురించే మీ పండితుల ద్వారా తెలుసుకుంట మంచిది. ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం బహుళ సప్తమి ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు, విశాఖ నక్షత్రం ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు ఉండును. తదుపరి అనురాధ నక్షత్రం. రోజువారీ గ్రహ గ్రహగతుల ఆధారంగా ఏ ఏ లగ్నం వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుంటాం. మొదటగా మేష లగ్నము. ఈరోజు మేషలగ్నం వారికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా అనుకూలంగా ఉండును. వ్యాపార రంగంలో లాభిస్తాయి. రాజకీయ నాయకులకు అనుకున్న పనులు నెరవేరుతాయి. లాభములు అధికంగా ఉంటాయి. గౌరవం పెరుగుతుంది. సంతాన విషయాలలో, సంతానం లేని వారికి సంతానం విషయాలలో శుభవార్తలు వినుటకు అవకాశం కలదు. ఆయిల్, ఇనుము, మైన్స్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు లాభములు అధికంగా ఉంటాయి. భార్యాభర్తల అనుకూలత బాగుగా పెరుగుతుంది. అష్టమ చంద్రుని ప్రభావం వలన కొంత మనశ్శాంతి లోపాలుంటాయి. తల్లికి అనారోగ్యములు లేదా తల్లితో సమస్యలు ఎదుర్కొనుట కూడా అవకాశం కలదు. మధ్యవర్తిత్వ వలన మధ్యవర్తుల వలన కూడా ఈరోజు నష్టములు అను అవకాశం ఎక్కువ ఎదుర్కొంటకు అవకాశం కలదు. కావున ఈరోజు ముఖ్యంగా ఇతరులను నమ్ముటలో కొంత జాగ్రత్తలు పాటించడం మంచిది. తదుపరి వృషభ లగ్నం. ఈరోజు వృషభ లగ్నం వారికి మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా శ్రమ అధికంగా ఉంటుంది. అధికారుల యొక్క క్రమశిక్షణకు గురి అగుటకు అవకాశం కలదు. నూతన ఉద్యోగ ప్రయత్నములు అంత అనుకూలం కాదు. కాబట్టి ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల్లో వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. శ్రమ వృధా అవుతుంది. అవమానములు ఎదుర్కొంటారు. అనవసరమైన ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. పనివారి వలన మనశ్శాంతి లోపం కలుగుతుంది. చంద్రగ్రహ ప్రభావం వలన సాయంత్రం నుండి కొన్ని అనుకూలమైన పరిస్థితులు కలుగుతాయి. స్వల్పంగా సుఖ సౌఖ్యములు కలిగి ఉంటారు. ఈరోజు వృత్తి వ్యాపారములలో వాదనలు చేయకుండా ఉండటం మంచిది. ముఖ్యంగా అధికారులతో ఎక్కువ వాదించకుండా ఉండటం మంచిది. తదుపరి మిథున లగ్నం. ఈరోజు మిథున లగ్నం వారికి మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. తండ్రి లేక తండ్రి వర్గం వారితో సమస్యలు ఎదుర్కొనుట లేదా వారికి అరిష్టములు కలుగుటకు కూడా అవకాశం కలదు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరము. అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటాయి. కుటుంబ సభ్యుల కొరకు రుణములు చేయుటకు కూడా ఈరోజు అవకాశం కలదు. వస్తు వాహన కొనుగోలుకు ప్రయత్నములు చేస్తారు. ఇతరుల సహాయం లభిస్తుంది. ఇరుగు పొరుగు వారి సహాయ సహకారాలు లభిస్తాయి. వారితో ఆలోచనలు పంచుకుంటారు. ఆరోగ్యం కొరకు ప్రయత్నాలు చేస్తారు. అందం మీద ఎక్కువ శ్రద్ధ కలిగి ఉంటారు. రుణ సమస్యలు తగ్గుటకు అవకాశం కలదు. రుణాలు కొన్ని తీర్చుటకు కూడా ఈరోజు అవకాశం కలదు. తదుపరి కర్కాటక లగ్నం. ఈరోజు కర్కాటక లగ్నం వారికి అంత అనుకూలంగా లేదు. మానసిక ఆందోళనలు, భయం వంటి సమస్యలు ఎదుర్కొంటకు అవకాశం కలదు. సంతాన విషయాల్లో వ్యతిరేకతలు ఎదుర్కొంటారు. ఈ లగ్నం వారికి ఎక్కువ మంది ఈ లగ్నం వారిలో ఎక్కువ మంది ఈరోజు విద్యార్థులు కానీ ఉద్యోగాలు చేసేవారు కానీ సెలవులు పెట్టడం కూడా అవకాశం కలదు. శరీర శ్రమ, వాత నొప్పులు ఎదుర్కొంటకు అవకాశం కలదు. కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుటుంబానికి దూరంగా ఉంటారు. వాహన ప్రమాదములు, వాహన నష్టములు కలుగుటకు అవకాశం కలదు. ఉద్యోగం చేయు వారికి కూడా ఈరోజు కొన్ని ఇబ్బందులు ఎదురగును. ప్రేమికులకు కూడా ఈరోజు వ్యతిరేకమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు నష్టములు వస్తాయి. నూతన ప్రయత్నములు చేయువారు ఈరోజు వాయిదా వేసుకుంటం మంచిది. నవగ్రహ ప్రదక్షిణలు చేయుట, నవధాన్యాలు దా దానం చేయుట ఈరోజు అవసరము. తదుపరి సింహలగ్నం. ఈరోజు సింహలగ్నం వారికి అంత అనుకూలంగా లేదు. ఈరోజు వీరికి స్థిరాస్తి విషయాలలో చికాకులు ఎదుర్కొంటారు. భార్యాభర్తల గొడవలు వస్తాయి. భార్యా భార్యా పిల్లల యొక్క ఆరోగ్యాల గురించిన ఆందోళనలు కలుగుతాయి. వృధా ప్రయాణములు కలుగుతాయి. వాహన నష్టములు, వస్తు నష్టములు ఎదుర్కొంటకు అవకాశం కలదు. తల్లి తండ్రితో చికాకులు ఎదుర్కొంటారు. భాగస్తులతో గొడవలు ఎదుర్కొంటారు. అధిక శ్రమ కలిగి ఉంటారు. ఉద్యోగాలలో సమస్యలు ఎదుర్కొంటారు. వ్యాపారస్తులకు ఈరోజు అంత అనుకూలంగా లేదు. రాజకీయ నాయకులకు కూడా కొన్ని సమస్యల్లో ఎదుర్కొనుటకు అవకాశం కలదు. ఈరోజు ఈ ఈ రాశి వారు లేదా ఈ లగ్నం వారు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ భగవంతుని ప్రార్థించడం మంచిది.
తదుపరి కన్యా లగ్నం. ఈ లగ్నం వారికి ఈరోజు అనుకూలం అనుకూలంగా ఉండగలదు. ఇతరులతో స్నేహం పెంచుకుంటారు. ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించుటకు అవకాశం కలదు. కుటుంబ సభ్యులతో అనుకూలత పెరుగుతుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెరుగుతుంది. అప్పులు తీరుస్తారు. భాగస్వామ్య వ్యాపారంలో కూడా ఈరోజు అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇతరులతో గొడవలు, సమస్యలు తగ్గుతాయి. ఇతరులు ఇతరులతో మనస్సులో ఉండే భావాలు పెంచు పంచుకుంటారు. స్థలాలు, గృహాలు, వాహన కొనుగోలు వాహన కొనుగోళ్లకు ఈరోజు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. సంతాన ప్రయత్నములు చేయు వారికి ఈరోజు అనుకూలమైన వాతావరణం కనిపిస్తున్నది. తదుపరి తులాలగ్నము. ఈరోజు ఈ లగ్నం వారికి అనుకూలమైన ఫలితాలు లేవు. ధన నష్టములు ఎక్కువగా ఉన్నాయి. సంసారమునకు దూరంగా ఉండటకు అవకాశం కలదు. కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటారు. సంతానమునకు అనుకూలత తక్కువగా ఉన్నది. సంతానం విషయాల్లో మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. సంతానమునకు అనారోగ్య సూచనలు కూడా ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. లేదా వారి ప్రవర్తన వల్ల వీరు ఇబ్బందులు ఎదుర్కొంటకు అవకాశం కలదు. మొదలుపెట్టిన పనిలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు క్రమశిక్షణ లోపిస్తుంది. మానసిక ప్రశాంతత తగ్గుతుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు ఈరోజు చాలా జాగ్రత్త అవసరము. వారిని దూషించుటకు కూడా అవకాశం కలదు. కావున ఇతరులతో మాట్లాడేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. పనులు వాయిదా వేసుకోవటం మంచిది. ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయటం మంచిది. తదుపరి వృశ్చిక లగ్నము. ఈరోజు వృషభ లగ్నం వారికి మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈరోజు ముఖ్యంగా గృహ నిర్మాణాల విషయంలో ఆందోళనలు ఉండును. స్థిరాస్తి నష్టములు ఎదుర్కొంటారు. మాతృ సంబంధమైన సమస్యలు ఎదుర్కొంటారు. బంధువులతో సమస్యలు ఎదుర్కొంటారు. మధ్యాహ్న కాలం నుండి కొంత అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. మిత్రుల సహాయ సహకారాలకు బాగా అందుబాటులోకి వస్తాయి. వ్యక్తిగతంగా ఈరోజు వీరికి అభివృద్ధి ఉంటుంది. భార్యాపిల్లలతో అనుకూలత ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఈరోజు అనుకూలంగా ఉండును. ఉద్యోగస్తులకు చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈరోజు శని మంత్రం జపం చేయటం మంచిది. తదుపరి ధనుసు లగ్నము. ఈరోజు వీరికి అనుకూలంగా ఉండగలదు. కుటుంబ అభివృద్ధి కలుగుతుంది. భార్యాపిల్లలతో సంతోషంగా ఉంటారు. ధన సంపాదన పెరుగుతుంది. ఇతరుల సహాయ సహకారాలు వీరికి లభిస్తాయి. ఇతరులతో కలిసి చేసే పనులలో విజయం సాధిస్తారు. పరిచయం స్త్రీ పరిచయములు, సౌఖ్యములు, కలుగును. స్వల్పంగా ధన వ్యయం కలుగుతుంది. స్వల్పంగా అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ధైర్యవంతమైన పనులు చేస్తారు. వ్యసనములకు దగ్గరగా ఉండటకు అవకాశం కలదు. కావున ఈరోజు వ్యసనాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆకస్మిక ధనం కొరకు కూడా కొన్ని చెడుదారులు పట్టకు అవకాశం కలదు. కావున ఈరోజు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తదుపరి మకర లగ్నం. ఈ లగ్నం వారికి మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో సమస్యలు ఎదుర్కొంటారు. వీరి మాట తీరు వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ధన నష్టములు కలుగును. గొంతు సంబంధమైన సమస్యలు ఎదుర్కొంటకు అవకాశం కలదు. వాదనలు ఎక్కువగా చేస్తారు. కుటుంబంలో వారికి నష్టములు చేస్తారు. కుటుంబ సభ్యులకు వీరికి మధ్యలో కొన్ని చికాకులు ఎదుర్కొంటకు అవకాశం కలదు. చెడ్డ ఆలోచనలు చేస్తారు. గృహంలో చికాకులు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. మిత్రుల వలన లాభములు కలుగుతాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో అనుకూలమైన పరిస్థితులు కల్పిస్తున్నాయి. నల్ల నువ్వులు దానం చేయుట లేదా నువ్వుల నూనెను దేవస్థానంలో దానం చేయుట మంచిది. తదుపరి కుంభలగ్నము. ఈరోజు వీరికి మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరికి శరీర శ్రమ అధికంగా ఉంటుంది. శరీరంలో శక్తి తగ్గిపోతుంది. అవరోధములు కలుగుతాయి. బంధువైరములు, బంధు నష్టములు కలిగి ఉంటారు. చెడు వార్తలు ఎక్కువగా వినుటకు అవకాశం కలదు. నూతన ప్రయత్నములకు సంబంధించిన పనులు వృత్తిపరంగా చేయు ప్రయత్నాలు నెరవేరుతాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపార విషయాల్లో కూడా కొంత అను అనుకూలంగా ఉంటుంది. ప్రేమికుల మధ్య కొన్ని మనస్పర్ధలు ఎదుర్కొంటకు అవకాశం కలదు. ప్రకృతి పట్ల ఆసక్తి పెరుగుతుంది. వ్యవసాయం మీద ఆసక్తి పెరుగుతుంది. ఈరోజు చెట్లు నాటుట యందు ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటారు. వస్తువులు కొనుగోలు చేస్తారు. ఈరోజు నువ్వులు దానం చేయటం మంచిది. తదుపరి మీనలగ్నం. ఈ లగ్నం వారికి ఈరోజు అంత అనుకూలమైన పరిస్థితులు లేవు. ఆకస్మిక ధన నష్టములు ఉంటాయి. సమయం వృధా అవుతా అవుతుంది. వృధా ప్రయాణాలు వృధా ప్రయాణాలు చేస్తారు. ఒత్తిడికి గురి అవుతారు. స్త్రీ పురుషుల మధ్య గొడవలు ఎక్కువగా ఉంటాయి. బద్ధకం పెరుగుతుంది. సంతానం గురించిన మనశ్శాంతి లోపాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి అనారోగ్య సమస్యలు కలుగుటకు కూడా అవకాశం కలదు. నూతన ప్రయత్నములు చేయువారు, నూతన వ్యాపార ప్రయత్నాలు కానీ ఏ ప్రయత్నాలైనా నూతనంగా చేయువారు ఈరోజు పనులు వాయిదా వేసుకోవటం మంచిది. నవగ్రహ ప్రదక్షిణలు చేయటం మంచిది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.